మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి 2025 నూతన సంవత్సరంలో అప్పుడే మనం మొదటి వారం ముగించుకుని రెండవ వారంలోనికి ప్రవేశించాము. దినములు చాలా ఫాస్ట్గా గడిచిపోతూ ఉన్నాయి. కానీ మనుషులు కూడా దేవుని యొక్క వాక్యమునకు దూరముగా ఉంటూ ఈ లోకంలో అనేక రీతిలుగా గడిచిపేస్తూ ఉంటూ ఉన్నారు. అయితే దేవుని బిడ్డలుగా మనం గమనించవలసినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. దేవుని యొక్క దృష్టిలో ఒక దినము 1000 సంవత్సరముల కంటే, 1000 దినముల కంటే, 1000 దినములు ఒక దినము కంటే మరి సమానమని మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నాం. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవుని యొక్క రాకడ అత్యంత సమీపంగా ఇంకా సెకండ్స్ అన్నట్టుగా ఉంది. ఈ లోకం యొక్క పోకడ మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఏది ఏమైనప్పటికీ కూడా దేవుడు తన విశేషమైనటువంటి కృపను బట్టి మనందరి మీద తన ప్రేమను చూపుతూ, తన కనికరము చూపుతూ, మనము ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరిచేవారుగా, స్తుతించేవారుగా ఉండడానికి దేవాతి దేవుడు మనకు మరి యొక్క అవకాశం ఇచ్చి ఈ లోకములో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరిచేవారుగా ఉండడానికి నీకు నాకు కూడా తన కృపను ఇచ్చాడు. ఇది దేవుని యొక్క కనికరము, ప్రేమ, కృప అయి ఉన్నది. 2025వ సంవత్సరము మరి రెండవ ఆదివారము, అలానే ఎపిఫానియా మొదటి ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క లేఖన అంశములుగా పత్రికా పాఠ్యభాగముగా అపోస్తులైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనము నుండి 5వ వచనము వరకు, అలానే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధులైన లూకా రాసినటువంటి సువార్త 2వ అధ్యాయము 41వ వచనము నుండి 52వ వచనము వరకు ఉన్నటువంటి లేఖన అంశములు ఈ వారం వరకు పాఠ్యభాగములుగా ఇవ్వబడి ఉన్నవి.
ఈ లేఖనములను ధ్యానం చేయడానికి ముందుగా ఆత్మదేవుని సహాయాన్ని కోరుకుందాం. ప్రియ పరమ తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. దేవుని కాల సమయంలో నీ బిడ్డలుగా మేమందరమును చేరి నిన్ను స్తుతించి ఘనపరిచి ఆరాధించే భాగ్యమును మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, కొద్ది నిమిషం నీ వాక్యము ధ్యానపరంటుండగా మీ ఆత్మ చేత నన్ను మమ్మల్ని నింపి నడిపించండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారముగా చేయమని, మహిమ పొందుకోమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మిక్కిలి వినయంతో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఎపిఫానియాలోని మొట్టమొదటి ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క లేఖన భాగములుగా మనం చదువుకుని ఉన్నాం. ఈ లేఖన భాగములో సువార్త పాఠ్య భాగము మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు యేసుక్రీస్తు వారు దేవాలయంకి వచ్చినప్పుడు అప్పటి నుండి ఆయన దేవుని పరిచర్య కొరకు ఆయన తన దేవుని పనిలో ఉండటం మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చాడు అనే విషయాన్ని మనం ఇక్కడ ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు లూకా సువార్త 2వ అధ్యాయము 41వ వచనం నుంచి కొన్ని వచనాలు కనుక మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన ఏ ఉద్దేశం కొరకైతే ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడో ఆ పనిని ప్రారంభించినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఒక రకంగా చూస్తూ ఉంటే పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండేవారు. ఆయన 12 ఏళ్ల వాడై ఉన్నప్పుడు ఒక రకంగా మనం ఆలోచన చేస్తూ ఉంటే ఆయన 30వ ఏట సువార్త ప్రారంభించాడు అని మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. కానీ దానికి ముందుగా ఆయన సన్నాహాలు 12వ ఏట నుండి ఆయన ప్రారంభించాడు అని మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నాం. ప్రీ పబ్లిక్ ముందుగా ప్రీ పబ్లిక్ ఎలా ఉంటుందో అలానే ఈయన రిహార్సల్స్ అన్నట్టుగా ముందటి నుంచి అంటే 12వ ఏట నుండే యేసుక్రీస్తు వారు ఏ పని నిమిత్తం అయితే ఆయన లోకములకు వచ్చిన ఆ పనిని ప్రారంభించినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆలోచన చేస్తూ ఉంటే 49వ వచనం అంటుంటే, మీరు నన్ను నేల మీద కూర్చుంటిరి, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగురా అని ఆయన వారితో చెప్పాను. యెరూషలేమునకు వచ్చారు, దేవాలయంలో దేవునికి చెల్లించవలసినటువంటి అన్ని చెల్లించారు.
ఆ పండుగ అంతా కూడా జరుపుకుని ఆ తిరుగు ప్రయాణం అవుతూ ఉంటున్నప్పుడు యేసుక్రీస్తు వారు అక్కడే ఉండిపోయారు. తల్లిదండ్రులు ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. కొంత దూరం ఒక రోజంతా ప్రయాణమై వెళ్ళిపోయిన తర్వాత ఆయన కనపడనైనందున అక్కడ ఉన్నటువంటి మాట ఏంటంటే, ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరుగుక ఆ జనసమూహంలో ఆయన ఉన్నాడు అని తలంచి ఒక దిన ప్రయాణము సాగిపోయి తమ బంధువుల్లోనూ నెలవైన వాళ్ళను ఆయనను వెదుకుచూ ఉండేది. ఆయన కనపడినందున ఆయన వెదుకుచూ మరలా తిరిగి యెరూషలేమునకు వచ్చి ఉన్నారు. యెరూషలేమునకు ఒక దినము ప్రయాణం దూరం వెళ్ళిపోయారు. అప్పుడు చూసుకున్నారు, ఏమిటి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు, అది నా కుమారుడు ఏమైపోయాడని వారు ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన ఎక్కడుందంటే యెరూషలేములోనే ఆయన ఉండిపోయినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. 3 దినములైన తరువాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించు వారిని ప్రశ్నలు అడుగుచు ఉండగా చూచిరి. అప్పటికే క్వశ్చన్స్ మొదలు పెట్టేశాడు. వారితో సంభాషణ చేస్తూ ఉన్నటువంటి విషయాలను జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడి ఆయన తల్లి, కుమారుడా, మమ్మ ఎందుకు ఇలాగొచ్చేసితివి? ఇదిగో నీ తండ్రియు నేను దుఃఖపడుచు నిన్ను వెతుకుచూ ఉంచు తిరిగి వచ్చి ఉన్నాము అని ఆ తల్లి మరియా యేసు క్రీస్తు అంటూ ఉన్నది. నిజమే, ఆ తండ్రి కొన్ని పనుల మీద ఉన్నప్పటికీ కూడా ఆ పేగు బంధం అనేటువంటి మాటలు మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నాం. ఆ తల్లికే తన బిడ్డల మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది అనేటువంటి మాటను మరి ఒకసారి చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆ తల్లి అంటుంది, మేమిద్దరం కూడా ఎంతగానో కలవరపడిపోయి తిరిగి నిన్ను వెతుక్కుంటూ వచ్చాము, నువ్వెందుకు ఇలా చేస్తావు అని అంటూ ఉన్నప్పుడు అక్కడ యేసు క్రీస్తు వారు ఆ తల్లితో అంటున్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. మీరు ఎలా నన్ను వెతుకుచూ ఉన్నారు, నేను నా తండ్రి పనుల మీద ఉన్నాను అని మీరు ఎరుగురా, నా తండ్రి పనుల మీద ఉండవలను అని మీరు ఎరుగురా అని ఆయన వారితో చెప్పాడు. అయితే ఆయన తమతో చెప్పినటువంటి మాట వారు గ్రహింపలేదు. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారి మాటలకు లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులన్నింటినీ తన హృదయంలో భద్రము చేసుకొనెను. యేసు క్రీస్తు వారు ఏ రీతిగా ఆయన మరణిస్తాడనే విషయం అప్పటికే అన్న ప్రవక్త ద్వారా ముందుగానే తెలిసిపోయింది. నీ గర్భము నుంచి ఖడ్గం దూసిపోతూ ఉంటుంది. ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు ఆ తల్లికి ఒక రకమైనటువంటి వేదన, లోకరక్షకుడిని నేను కనియున్నాను అనేటువంటి సంతోషం ఒక ప్రక్క అయితే, నిండు నూరేళ్లు జీవించకుండా 33.5 సంవత్సరాల కాలంలోనే నా కుమారుడు మరణించవలసి వస్తూ ఉంది అనేటువంటి ఆలోచన ఆ తల్లి కలిగి ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చిన విషయము ఆమె గర్భవతి కాక మునుపే పరిశుద్ధాత్మ దేవుడు ఆమెతో మాట్లాడిన విషయం తెలుసు. ఇవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుని ఆమె తన మనసులో అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుని రీకలెక్ట్ చేసుకుంటుంది. అలా ఆలోచన చేస్తూ జీవిస్తున్నటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు అంటున్నటువంటి మాటలు మనం ఆలోచన చేసుకోవాలి. మీరు ఎలా నన్ను వెతుకుచూ ఉన్నారు, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనటువంటి విషయం మీకు తెలియదా అంటే యేసుక్రీస్తు వారు అప్పుడే ఆ మాటలు మాట్లాడేస్తూ ఉన్నాడు. అంటే తల్లికి తెలుసు కాబట్టి, యోసేపుకు కూడా తెలుసు, ఎందుకంటే ఆత్మదేవుడు మాట్లాడాడు, మీరిద్దరూ ఏకము కాక మునిపే లోకరక్షకుడు పుట్టబోవచ్చు ఉన్నాడు అనేటువంటి మాటను ఆత్మదేవుడు యోసేపు కూడా చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ ఆలోచన చేస్తూ ఉంటే యేసుక్రీస్తు వారు తండ్రి దేవుని యొక్క ఉద్దేశ్యమును 12వ ఏట నుండి ప్రారంభించడం నెరవేర్చడానికి అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. అలానే దేవుని బిడ్డలుగా దేవుని కలిగినటువంటి మనము ఆయన చిత్తమును జరిగించే వారిగా ఉండాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. ఈరోజు మనకి ఇవ్వనటువంటి ఆ థీమ్ కూడా ఏంటంటే ఆయన ఉద్దేశమును నెరవేర్చేవారుగా ఉండాలి. ఆ రెండవదిగా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు రూపాంతరము పొందాలి. అంటే దేవుని యొక్క ఉద్దేశమును లేక దేవుని యొక్క చిత్తమును మనము నెరవేర్చాలి అంటే ముందుగా మనము రూపాంతరము పొందాలి. ఏమిటి ఈ రూపాంతరము అంటే, అపోస్తలుడైన పౌలు ఈ రోమా సంఘానికి లేఖ రాస్తూ 12వ అధ్యాయానికి వచ్చేసరికి ఈ విషయాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. అంతకుముందు అనేక విషయాలు ధర్మశాస్త్రమును గురించి మాట్లాడాడు. 8వ అధ్యాయానికి వచ్చేసరికి క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదు అనేటువంటి మాటను కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నాకు అత్యంత ఇష్టమైనటువంటి అధ్యాయాల్లో ఈ రోమపత్రిక 8వ అధ్యాయం నాకు చాలా ఇష్టమైనటువంటి అధ్యాయం. ఎందుకంటే క్రీస్తునందు ఉన్న వారికి దేవుడు ఏ రీతిగా తోడుగా ఉంటాడు, ఆత్మదేవుడు ఏ రీతిగా సహాయపడుతూ ఉంటాడు, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. దేవుని ప్రేమించే వారికి ఏ రీతిగా సమస్తము దేవుడు సమకూరుస్తూ ఉంటాడు, ఇవన్నీ కూడా అక్కడ చూస్తూ ఉంటున్నాం ప్రియమైన వారులారా. అయితే దేవుని యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చడానికి ముందుగా మనము రూపాంతర అనుభవంలోనికి వెళ్ళాలి. ఏమిటి ఈ రూపాంతర అనుభవం అంటే, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు పేతురు, యోహాను, యాకోబులు వారందరూ ఒక చోట కూర్చున్నప్పుడు ఈ ప్రజలు నన్ను గురించి ఏమనుకుంటూ ఉన్నారు అని అడుగుతూ ఉన్నప్పుడు రకరకాల ప్రశ్నలు చెప్పారు. మనందరికీ తెలుసు. నీవు దేవుని కుమారుడు అని లాస్ట్లో చెప్పారు, ప్రవక్తవని, ఏలియావని ఇలా చెప్తూ ఉంటూ ఉన్నాడు. వీరెవరు అనుకుంటూ ఉన్నప్పుడు జీవము గల దేవుని కుమారుడు అని వెంటనే పేతురు చెప్పడం, ఆ తర్వాత ఆయన ఎవరో ఏమై ఉన్నాడు అనే విషయాన్ని రూపాంతర అనేటువంటి కొండ దగ్గరికి వెళ్ళిన తర్వాత రూపాంతర అనుభవం అంటే ఆయన ఎవరో ఏమై ఉన్నాడు, అరే బాబు నేను మనుష్య కుమారుడు మాత్రమే కాదు కానీ నేనే ఆయనను, నేనే మెస్సయ్యను, నేనే దేవుణ్ణి అనేటువంటి మాటను కూడా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. కానీ ఈ పౌలు భక్తులు చెప్పినటువంటి మాట ఆ రూపాంతరము కాదు. మరి ఏమిటి ఈ రూపాంతరం అంటే, మానవులుగా మనల్ని మనము దేవుని వాక్యముతో సరిచేసుకుంటూ దేవుని బిడ్డలుగా మారిపోవాలి, క్రీస్తు స్వారూప్యంలోనికి మారిపోవాలి. అంటే వాక్యముతో మనము మెచ్యూరిటీలోనికి వెళ్ళాలి, వాక్యముతో మనం ఉదక స్నానం చేసుకుని వాక్య ప్రకారం జీవించాలి. రూపాంతర అనుభవం అంటే అనుభవం ఎప్పుడు వస్తూ ఉంటుందంటే రక్షణ పొందినటువంటి తర్వాత, క్రీస్తుతో సహవాసము చేసిన తర్వాత, ఆత్మచేత నింపబడినటువంటి తరువాత, ఇవన్నీ జరిగిన తరువాత మనము ఒక అనుభవంలోనికి వస్తూ ఉంటాం. ఆత్మ వరములతో నింపబడిన తరువాత ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అప్పుడు మనము ఉండాలి, ఆ రీతిగా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి లేఖ రాస్తూ ఉన్నాడు. శారీరకమైనటువంటి మెచ్యూరిటీ కాదు కానీ ఆత్మ సంబంధమైనటువంటి మెచ్యూరిటీ కలిగి ఉండాలి. ఆత్మ వరములను, కృపా వరములను ఇవన్నీ కూడా మనం కలిగిన వారిగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. ఆత్మచేత నింపబడినటువంటి వారిగా ఉండాలి. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు పౌలు భక్తులు ఈ 12వ అధ్యాయం మనం ఆలోచన చేస్తూ ఉంటే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైనటువంటి సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమలాడుకొనుచు ఉన్నాను. శరీరమును మనం సమర్పించుకోవాలి, ఆత్మను మాత్రమే కాదు కానీ శరీరమును, ఆత్మ శరీరము ఇదే మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఒకదానికి ఒకటి వ్యతిరేకముగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటూ ఉన్నాం.
ఆత్మ శరీరమునకు వేరుగా ఉంటుంది, వ్యతిరేకముగా ఉంటుంది. కానీ ఆత్మ చేత ఎవరైతే నింపబడుతూ ఉంటారో వారు శరీర క్రియలను జయించేవారుగా ఉంటారు. అంటే దేవుని పరిచర్యలో దేవుని బిడ్డగా, దేవుని నామాన్ని మహిమపరిచే వ్యక్తిగా నీవు ఉండాలి అని అనుకుంటే మనం ఏం చేయాలంటే మన శరీర ఆశలను త్యజించాలి అనేటువంటి మాటను దేవుని యొక్క వాక్యములో సెలవిస్తూ ఉన్నాడు. శరీర కోరికలను మనము విడిచిపెట్టాలి అనేటువంటి మాట. అది ఎలాగంటే సజీవ యాగముగా మనల్ని మనము దేవునికి సజీవ యాగముగా సమర్పించుకుంటూ పరిశుద్ధమును దేవునికి అనుకూలమైనటువంటి సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకుని దేవుని యొక్క వాత్సల్యములను బట్టి మనల్ని బ్రతిమలాడుకొనుచు ఉన్నాను. ఎంత వినయముగా ఉన్నాడో, హంబుల్ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు పౌలు భక్తుడు ఈ సంఘానికి. ఈ ఉదయకాల సమయంలో మనకు కూడా మాట్లాడుతుంది, దేవుని బిడ్డగా దేవుని పరిచర్య చేయాలి, దేవునికి ఇష్టడుగా జీవించాలి అంటే ఇవన్నీ మనం విడిచిపెట్టాలి, మనలో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా త్యజించుకోవాలి అనేటువంటి మాటను మాట్లాడుతున్నాడు. ఎంత మాత్రమే కాదు కానీ ఏమంటే ఇట్టి సేవ మీకు యుక్తమై ఉన్నది. ఇట్టి సేవ ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమై ఉన్నటువంటి సంపూర్ణమైనటువంటి దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ఎలా రూపాంతరం అంటే టు చేంజ్ our attitudes. దేవునికి ఇష్టము లేనివన్నీ కూడా మనం తొలగించుకుని దేవునికి ఇష్టకరమైన వ్యక్తులుగా మారిపోవాలి. అంటే ఏమి చేస్తే దేవుణ్ణి మనం సంతోషపరుస్తూ ఉంటాం, ఏమి చేస్తే దేవునికి మనము కోపం రేపుతూ ఉంటాం అనే విషయాలు మనకు తెలుసు. కాబట్టి పౌలు భక్తుడు ఏమంటున్నాడంటే మీరు అలాంటివి చేయకూడదు, కానీ సజీవ యాగముగా మిమ్మల్ని మీరు సమర్పించేసుకోండి మీ శరీరములను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఈ లోక మర్యాదను అనుసరింపక. ఈ లోక మర్యాద అంటే, ఈ లోక మర్యాద అంటే మనందరికీ తెలుసు కదా, ఈ లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. ఈ లోకంలో ఈ మూడు ఉన్నవి కాబట్టి వీటిని విడిచిపెట్టేయండి. ఈ లోక మర్యాదలు అంటే వాటిని పాటించవద్దు, మరి వీటిని పాటించాలి. ఆత్మ సంబంధమైనటువంటి వరములను మనం పొందుకున్న వారమై తేజస్ సంబంధమైనటువంటి యుద్ధోపకరణములను మనం ధరించుకునే వారుగా ఉండాలి. ఇది మనం అలవర్చుకునవలసినటువంటి విషయాలు, విడిచిపెట్టవలసినటువంటి విషయాలు కూడా, ఈ రెండు విషయాలు కూడా పౌలు భక్తుడు మాట్లాడుచూ ఉన్నాడు. ఈ లోకము, ఈ లోక స్నేహము దేవునితో వైర్యము అని మీరు ఎరుగరా? ఈ లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అని మీరు ఎరుగరా?
మీరు దేవునికి దగ్గరగా ఉండాలి అంటే లోకమునకు దూరముగా ఉండాలి. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం మనందరికీ తెలుసు కదా. మీరు క్రీస్తుతో లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి. అంటే ఎలా అంటే ఈ లోకము దేవునికి వైరము కాబట్టి లోకములో ఉంటూనే you should live like lotus leaf, తామర ఆకు వలె మనం ఉండాలి, లోక మాలిన్యం మనం అంటకుండా ఉండాలి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. భక్తి కలిగి ఉండడం అనేది సాధన చేయాలి. సంతుష్ట సహితమైనటువంటి దైవభక్తి గొప్ప లాభ సాధకమై ఉన్నది. అంటే రూపాంతరం పొందడం అంటే మన క్రియలలోను, ప్రవర్తనలోను, మాటలోను, తలంపులోను అన్నీ కూడా దేవునికి ఇష్టంగా మారిపోవాలి. ఇది ఒక రకమైన రూపాంతరం పొందడం అంటే మాట వలన, తలంపు వలన, క్రియ వలన కూడా అన్ని విషయాల్లో కూడా దేవునికి ఇష్టంగా ఉండాలి. ఈలాగా మనం మారిపోవాలి రూపాంతరము పొందినటువంటి వ్యక్తులుగా అంటే అది. అంతేగాని వేషధారణ కాదు. నిజముగా మనం నిజమైనటువంటి క్రైస్తవులుగా జీవించాలి అనేది దేవాతి దేవుడు తన దాసులైనటువంటి పౌలు భక్తుల ద్వారా మనతో మాట్లాడుచూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో, ఈ నూతన సంవత్సరము ఆ రెండవ ఆదివారంలో దేవాతి దేవుడు మీరు మార్పు చెందాలి అనేటువంటి మాట, రూపాంతరము పొందాలి. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇదే రోమాపత్రిక 13వ అధ్యాయము 11వ వచనాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకుని అలాగు చేయుడి. కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకుని అలాగు చేయుడి. కాలము నెరిగి, రాత్రి కాలము అని కాదు కదా దీని అర్థము. ప్రస్తుతము జరుగుతున్నటువంటి ప్రపంచ పోకడలు, ప్రపంచములో జరుగుతున్నటువంటి విపరీతమైనటువంటి ప్రకృతి వైపరీత్యములు, కరువులు, యుద్ధములు, రకరకాల వైరస్లు, కరోనాలు, రకరకాల బ్యాక్టీరియాస్ ఇవన్నీ కూడా లోకంలో వస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దేవుని యొక్క రాకడ అత్యంత సమీపముగా ఉన్నది అనే విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అది ఈ కాలమును ఎరిగి నిద్ర మేలుకొని ఆత్మ సంబంధం మేలుకొలుపు. నిద్ర మేలుకోవడం అంటే, నిద్ర మేలుకోవడం అంటే ఆత్మ సంబంధమైన మేలుకొలుపు, అంతేగాని 24 గంటలు మెలకువగా ఉండమని కాదు. ఈ ఆత్మ సంబంధమైన మేలుకొలుపు కలిగింది మనము విశ్వాసులము అయినప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు సమీపముగా ఉన్నది కనుక రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది కనుక మనము అంధకార క్రియలను విసర్జించి, ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి మాటలు ఇక్కడ కూడా వ్రాయబడి ఉన్నాయి. రాత్రి చాలా అయినదంటే చీకటి క్రియలు, పాపపు క్రియలు, ఈ లోకంలో మనము చేసినటువంటి ఇవన్నీ కూడా రాత్రికి గుర్తుగా ఉన్నాయి. అంటే పాపములకు గుర్తుగా, చీకటికి గుర్తుగా ఉన్నాయి. ఇవన్నీ విడిచిపెట్టేసి వెలుగు సంబంధమైనటువంటి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములను ధరించుకుందాము. కొన్ని వారాల క్రితం మనం ఒక మెసేజ్ మనం చెప్పుకున్న యుద్ధాయుధములను ధరించుకొనుడి అనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకున్నాం. పౌలు ఎఫెసీ సంఘానికి లేఖ రాస్తూ అంటున్నాడు కూడా, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుటి దుర్గములను పడద్రోయే శక్తి గలవై ఉన్నవి. దేవుని నామానికి మహిమ కలుగునగాక. సత్యము, ఢాలు, విశ్వాసము, ఇవన్నీ మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నాం. అవి మనం కలిగి ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి. ఆత్మ ఖడ్గమును ధరించుకోవాలి, వాక్యం అనే ఖడ్గమును, సమాధానమైనటువంటి సువార్త చూడును కలిగి ఉండాలి, పరిశుద్ధతను కలిగి ఉండాలి, ప్రేమను కలిగి ఉండాలి. ఇవన్నీ మనం కలిగి ఉంటూ ఉన్నప్పుడు దేవుని యొక్క బిడ్డలుగా, దేవుని నామాన్ని మహిమపరిచేవారుగా మనం ఉంటామనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కనుక అంటున్నాడు, అల్లరితో కూడినటువంటి ఆటపాటలైనను, మత్తైనను లేకయు, కామ విలాసములైనను, పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను, మత్సరమైన లేకయు, పగటి యందు నడుచుకున్నట్టుగా మర్యాదగా నడుచుకుందుము. మెట్టుకు సహోదరులారా, ప్రభువైనటువంటి యేసు క్రీస్తును ధరించుకున్న వారై. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. క్రీస్తును ధరించుకున్న వారై, క్రీస్తును ధరించుకున్న వారుగా ఉండాలి. మనం షర్ట్స్ ధరించుకుంటూ ఉంటాం, అందంగా కనిపించడానికి రకరకాల కోట్లు వేసుకుంటూ ఉంటాం నాకు. కానీ పౌలు మాట్లాడుతున్నవి ఇవి కాదు, పైకి కనిపిస్తున్నవి కాదు, కానీ అంతరంగ పురుషుని యందు అనేటువంటి మాటలను చూస్తూ అంతరంగంలో మనం నిర్మలత్వం కలిగి ఉండి యేసుక్రీస్తుని పోలి నడుచుకోవడం ఆయన ధరించుకోవడం అంటే, వాక్య ప్రకారం ఆయన జీవించడమే ఆయన పోలి నడుచుకోవడం అంటే, పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఏ పనులు చేయమని చెప్పిందో అవి చేయడమే ఆయన ధరించుకోవడం అంటే. ఇవి మనం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవాతి దేవుడు శరీరేచ్ఛలు నెరవేర్చుకున్న శరీర విషయమై ఆలోచన చేసుకొనకుడి. మెట్టుకు సహోదరులారా, ప్రభువైనటువంటి యేసుక్రీస్తును ధరించుకున్న వారే శరీరేచ్ఛలు నెరవేర్చుకున్నటకు శరీర విషయమై ఆలోచన చేసుకోవద్దు. ఇక చాలు అంటూ ఉన్నాడు. ఇంతవరకు చేసినవన్నీ చాలు. ఈ లోకంలో మీరు ఇష్టమైనట్టు జరిగించేశారు కదా, ఇక చాలు, పెట్టేయండి ఫుల్ స్టాప్. కాలమును ఎరిగి చీకటి క్రియలను, ఈ లోక క్రియలను విసర్జించి తేజస్ సంబంధమైనటువంటి యుద్ధోపకరణములను ధరించుకొని క్రీస్తును పోలి నడుచుకోవాలి. ఉదయకాల సమయంలో దేవుడు నాతో, నీతో, మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. ఏ కార్యాల వలన మనం దేవునికి దుఃఖమును, ఆయాసమును కలగజేస్తూ ఉన్నాము, అవన్నీ విడిచిపెట్టేసి ఉత్తమమును, అనుకూలమైనటువంటి ఏదో పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి, మేలైన దానిని చేపట్టుడి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. అంత మాత్రమే కాదు కానీ రూపాంతరము పొందుడి. దేవుని బిడ్డగా, దేవుని యొక్క కుమార్తెగా, దేవుని యొక్క కుమారుడుగా ఆయన స్వారూప్యములోనికి ప్రేమ కలిగిన వారుగా, సహనము కలిగిన వారుగా, నిర్మలత్వము కలిగిన వారుగా, ఒకరి పేడల ఒకరు అన్యోన్య సహవాసము కలిగిన వారుగా, ఇవన్నీ మాట్లాడుతున్నారు. అల్లరితో కూడినటువంటి ఆటపాటలు, మత్తైనను, కామ విలాపాలను, పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను, మత్సరమైన లేకయు పకటి యందు నడుచుకున్నట్టు వారుగా మర్యాదగా నడుచుకుందాము. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛను నెరవేర్చుకున్నటకు శరీరము విషయమై ఆలోచన చేయవద్దు. We don't think about flesh. శరీర సంబంధమైనటువంటి క్రియలన్నీ కూడా విడిచిపెట్టేసి దేవుని వెంబడించే వారిగా ఉండాలి, దేవుని సంతోషపరిచే వారిగా ఉండాలి. క్రియలన్నీ కూడా అలా ఉండాలి. జయప్రభు యేసునే వెంబడించుచు జయమును వెన్నుము, యేసుతో జయముగ వెడలెదము అనేటువంటి పాట భక్తుడు రాశాడు. నిజమే, ఇవన్నీ విడిచిపెట్టేద్దాం, జయప్రభు యేసుని వెంబడిస్తూ ఆయన చూస్తూ ఉందాం, దేవుని బిడ్డలుగా రూపాంతరం చెందుతూ ఉందాం, దేవుని పోలి నడుచుకుందాం, క్రీస్తును ధరించుకుందాం, ఆయన బిడ్డలుగా ఆయన ప్రకటించే వారిగా ఉందాం, ప్రేమ కలిగి ఉందాం, సహోదరి ప్రేమ కలిగి ఉందాం, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారి పట్ల ప్రేమ కలిగి ఉందాం, సహనము కలిగి ఉందాం. వారి రక్షణ కొరకు, వారి మారు మనసు కొరకు, వారు కూడా మనవలే ఆశీర్వదించబడినటువంటి బిడ్డలుగా, మనవలే దేవుని యొక్క కుమారులుగా, కుమార్తెలుగా, నిత్య రాజ్యమునకు వారసులుగా వారు కూడా మారడానికి మనము ఆయన పోలి నడుచుకుందాం. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుని గురించి పేతురు భక్త కోటికి లేఖ రాస్తూ మనము తన అడుగుజాడల యందు నడవవలెనని యేసు క్రీస్తు వారు మనకు మాదిరి ఉంచిపోయెను అనేటువంటి మాట. Jesus Christ is our role model.
యేసుక్రీస్తే మనకు మార్గము, సత్యము, జీవము. ఆయన పోలి నడుచుకుందాం, ఆయన వలె జీవిందాం, ఈ లోకంలో జ్యోతులుగా ఉందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవాతి దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. దేవా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవా, నిన్ను పోలి నడుచుకునే బిడ్డలుగా, నిన్ను కలిగినటువంటి వారి బిడ్డలుగా, ప్రేమ సహనము కలిగి ఈ లోకేచ్ఛలన్నీ కూడా విడిచిపెట్టేసి నిన్ను కలిగి నిన్ను పోలి నడుచుకుంటూ నీ కృప అనుగ్రహించమని, మా బిడ్డలందరిపైన దీవెనాశీర్వాదాలు నీ కృప కాపుదల తోడించి నడిపించి మహిమ పొందుకోమని నీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మిక్కిలి వినయముతో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరకు తోడైయుండును గాక. ఆమేన్.